ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు Saint Joseph college back side అండి, east face, fourteen into fifty size, one point six zero cents అయితే వస్తుంది. బోరు, సంపు అన్నీ కూడా ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్, ఈస్ట్ ఎంట్రన్స్. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఫుల్లీ ఫర్నిష్డ్ అండి ఇది. వుడ్ వర్క్ కూడా ఉంటుంది. ఇది బయట ఉన్న మనకు మెట్ల కింద ఉన్న వాష్రూమ్ మీరు చూసేది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుంది. చూడొచ్చు మీరు, హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా ఇది ఇచ్చారు. పిఓపి అంతా కూడా గమనించవచ్చు. Wood work, T V setting area అంతా. ఇది వచ్చేసి హాల్లో అండి. మనకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. హాల్ నుంచి మనకు వెంటిలేషన్ కోసం అయితే ఇచ్చారు. రెడీ టు మూవ్ హౌస్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ పూజ గది, రైట్ సైడ్ అంతా కూడా కిచెన్ అయితే ఇచ్చారు. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. టూ బిహెచ్కే అండి ఇది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉందన్నారు. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తాము. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. ఇక్కడ కూడా మీరు వుడ్ వర్క్, పిఓపి అంతా కూడా చూడొచ్చు. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తాం. బ్యాక్ సైడ్ కూడా ఎంట్రన్స్ అయితే ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూము. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఉన్నాయండి. లొకేషన్, ప్రైస్ అన్నీ కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో అయితే యాడ్ అయితే చేస్తాము.